అందరికీ నమస్కారం. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా జాతీయ, అంతర్జాతీయలో కూడా తెలుగువారు ఎక్కడున్నా అక్కడ హాట్ టాపిక్గా మారింది ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళ చట్నీ స్టోరీ. ఇది ఒకటి. రాజమండ్రికి చెందిన ముగ్గురు అక్కయ్యలలో వీరు ముగ్గురు కూడా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉండి పికిల్స్ చట్నీ బిజినెస్ స్టార్ట్ చేశారు. వీళ్ళు ముగ్గురు కూడా ముగ్గురు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా భారీగానే అభిమానులు ఉన్న సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే ఇందులో పెద్ద అమ్మాయి హైదరాబాద్లో, ఆమె మ్యారేజ్ చేసుకుని హైదరాబాద్లో ఉంది. అయితే ఇంటి దగ్గర ఉన్న ఇద్దరు అమ్మాయిలు దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. వీరు రెండో అమ్మాయి ఈ చట్నీ బిజినెస్ కంప్లీట్గా A to Z చూసుకుంటుందనేసి తెలుస్తుంది. వీళ్ళు మార్కెట్కి వెళ్ళి ఏదైతే అవసరాలు ఉన్నాయో, రోజువారీ అవసరాలు ఉన్నాయో ఆ రోజువారీ సామాన్ తీసుకురావడం, చట్నీ చేయడం, దాన్ని దేశాలకు విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం, లోకల్లో ఎవరైనా ఆర్డర్ చేస్తే వాటికి కొరియర్ ద్వారా పంపించడం, పార్సల్ ద్వారా పంపించడం అనేది వీళ్ళు చేస్తున్న బిజినెస్. అయితే వీరి దగ్గర veg and non veg, gongura, tomato and mango, ఉసిరి వెజ్, ఇలాంటి వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్లో chicken bone, mutton boneless, mutton, fish, prawns, ఇవి పికిల్స్ వీళ్ళకి అందుబాటులో ఉన్నాయి. అయితే ఇక వచ్చిన సమస్య ఎక్కడొచ్చిందంటే వీళ్ళు ఈ ఉగాదికి ఒక రోజు ముందు అనుకుంటాను, ఒకటి కస్టమర్ వచ్చేసి పికిల్స్ ఆర్డర్ చేసుకుందాం అనేసి మెసేజ్ చేశాడు వాళ్ళ వాట్సాప్ గ్రూప్కి, అఫిషియల్ వాట్సాప్ దానికి. అయితే వాళ్ళు పంపించిన రేట్స్ చూసి అబ్బాయి షాక్ అయిపోయాడు. అయితే మేడం సో ఎక్స్పెన్సివ్ అనే ఒక మెసేజ్ పెట్టడంతోనే వాళ్ళు తిట్లు దండకం స్టార్ట్ చేశారు. ఏమని అంటే నార్మల్గా తిట్టడం కాకుండా వాళ్ళ అమ్మను వాళ్ళ అమ్మన బూతులు తిట్టడం, ఈ తతంగం అంతా అది ఆడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. నువ్వు చట్నీస్ కూడా బేరలాడుతున్నావు, చట్నీస్ దగ్గర కూడా నువ్వు కొనలేని వాడివి, ఇంకా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు, అమ్మాయిని ఏం మెయింటైన్ చేస్తావు, నువ్వు బాగా సెటిల్ అయిపోయినాకనే చట్నీస్ కొనాలి అనేసి ఆయనకు క్లాస్ పీకినట్టుగా నాకు అర్థమైపోయింది. సో ఇది జరిగిన వాయిస్ మెసేజే ఇప్పుడు వాళ్ళ బిజినెస్ క్లోజ్ చేసుకునే దాకా వెళ్ళిందంటే ఇప్పుడు మన సమాజం ఎంత వైరల్గా అయిపోతుందో, ఏ ఒక్క చిన్న విషయం జరిగినా అది ఎంత వైరల్ అయిపోతుందో, దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుందో అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఆ అమ్మాయి మాట్లాడడం 100% తప్పు. ఎందుకంటే ఎప్పుడైనా కస్టమర్తో బిహేవ్ చేసే పద్ధతి అయితే మాత్రం ఇది కాదు. వీళ్ళు ఇది ఒక ఈ అబ్బాయితోనే కాకుండా గతంలో కూడా ఈ యొక్క 10-15 మంది దాకా ఈ అమ్మాయి బాధితులు ఉన్నట్టు తెలుస్తుంది. ఎవరైనా రేట్లు ఎక్కువ ఉన్నాయి అనగానే వారిని ఆడ మోగ అని చూడకుండా బండ బూతులు తిడుతున్నారు వీళ్ళు. వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, అక్కల చెల్లెల్ని, వాళ్ళు సమాజం మగవాళ్ళను కూడా సమాజంలో తలెత్తుకోకుండా తిడుతున్నారంటే వీళ్ళు ఏ విధంగా రాటు తేలిపోయారనేది ఒకసారి ఆలోచించుకోండి. అంతేకాకుండా వీరు ఒక ఆడవాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, సక్సెస్లోకి వచ్చారు, అంతా హ్యాపీగా ఉందన్న టైంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఆడవాళ్ళ పరువు ఆడవాళ్ళే తీస్తున్నారు అనడానికి కూడా ఇది ఒక నిదర్శనం. రెండో గుణపాఠం ఏంటిదంటే, ఏదైనా ఒక కస్టమర్తోని ఏ బిజినెస్లోనైనా కస్టమరే దేవుళ్ళు అంటారు. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేసరికి అభిమానులే దేవుళ్ళు అంటారు నార్మల్గా. కానీ ఈ బిజినెస్లోకి వచ్చేసరికి కస్టమర్ ఏదైనా రిక్వైర్మెంట్ అడిగినా లేకపోతే కస్టమర్కి ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయాల్సిన బాధ్యత ఆ మేనేజ్మెంట్ పైన ఉంటుంది. ఒక చిన్న పికిల్స్ is so expensive అని ఒక మెసేజ్ పెట్టగానే అమ్మ నా బూతులు తిడుతున్న ఈ రెండో అమ్మాయి ఆ దెబ్బకి ఇప్పుడు పచ్చళ్ళను క్లోజ్ చేసుకునే పరిస్థితి వచ్చింది, బయట తిరగలేని పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు బిహేవ్ చేసిన విధానం ఎలా ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. కస్టమర్తో మాట్లాడి వారికి సముదాయించి వారికి ఎక్స్ప్రెస్ చేయడం, మాకు మెయింటెనెన్స్ కాస్ట్ ఎంత అవుతుంది, రా మెటీరియల్స్ అంటే వీళ్ళు పెట్టే చట్నీ రా మెటీరియల్స్ అంటే ఫిష్, మటన్, చికెన్ మేము ఫైన్ మెటీరియల్ తీసుకొస్తున్నాం కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, మసాలా కానివ్వండి, ఇదంతా కుక్ చేసే స్టాఫ్స్ ఉంటారు కదా, చెఫ్స్ కానివ్వండి, వర్కర్స్ కానివ్వండి, ఇవన్నీ మాకు కాస్ట్ మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుందండి. సో ఈ కారణం చేత మేము రేట్స్ అనేది హై ఉన్నాయి అనేసి కస్టమర్తోని పొలైట్గా మాట్లాడే విధానం నేర్చుకుంటేనే బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. వీరు మాట్లాడే పద్ధతి ఎఫెక్ట్ ఏమవుతుందంటే ఒక్క కస్టమర్ కాదు, ఇప్పుడు బిజినెస్నే క్లోజ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. సోషల్ మీడియానే రిపోర్ట్స్తోని వాళ్ళు 3 అకౌంట్లను క్లోజ్ చేసుకునే వచ్చింది. వీళ్ళు మళ్ళీ సమాజంలో కూడా ఒక మచ్చలాగా మిగిలిపోయింది వీళ్ళు చేసే పనికి. అయితే అంతేకాకుండా గతంలో కూడా ఒక అమ్మాయి ఇదే సిచ్యువేషన్ రిపీట్ అవుతే అమ్మాయిని దొంగ ముండా అని తిట్టడం. ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి రాజమండ్రిలో ఉన్న పికిల్స్కి ఆర్డర్ పెట్టింది. మేడం ఇది అక్కయ్య సో ఎక్స్పెన్సివ్ అని మెసేజ్ పెట్టడంతోనే ఇలాంటి కొన్ని అనరాని పదాలతో అమ్మాయిని మెంటల్గా సైకలాజికల్గా బాగా ఇబ్బంది పెట్టింది అనేసి ఈ 2 రోజుల నుంచి ఆ 2-3 ఆడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి. అయితే వీళ్ళ మెయిన్ బిజినెస్ లాస్ ఎక్కడ ఉంటుందంటే, కస్టమర్ ఎవరైతే సో ఎక్స్పెన్సివ్ అంటారో వారిని బండబూతులు తిట్టి వాళ్ళ చేత పికిల్స్ కొనిస్తారు, పికిల్ కొనేటట్టు చేస్తారు అనేసి ఒక టాక్ నడుస్తుంది. సచ్చినాడు వాడు కొనాల్సిందే, ఎవరైతే సో ఎక్స్పెన్సివ్ అన్నారో వాళ్ళు ఇది కొనాల్సిందే అనేసి మనకు వినబడుతుంది. వీళ్ళ ఒక బిజినెస్ స్ట్రాటజిక్ లాగా ఇది కనబడుతుంది. కానీ ఇది ఎప్పటికైనా సక్సెస్ కాదు. అది ఇప్పుడు అదే ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చింది. వీరు అనుభవం లేకనో లేకపోతే with in span of 1 ఇయర్లోనే వీళ్ళు హై ఎండ్ రీచ్ అయ్యారు. సోషల్ మీడియాలోను ఇటు బిజినెస్లోను హై ఎండ్ రీచ్ అయ్యారు. సో దీనికి అనుగుణంగానే వీరికి వచ్చే ఈ డబ్బు పరంగా కస్టమర్ను పట్టించుకోకపోయేసరికి ఈ పరిస్థితి తలెత్తింది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకుంటున్నాను. అయితే గతంలో రాజ సంస్థానాలు ఉన్న భారతదేశంలో ఒక రాజు లండన్ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ నార్మల్ డ్రెస్లోనే వెళ్ళిన రాజు అక్కడ రోల్స్ రాయ్స్ షోరూంలోని కార్లు చూసి వాటి యొక్క ధర, ఇతర వివరాలు అడగడానికి ట్రై చేశారు. కానీ అక్కడ ఉన్న షోరూమ్ సిబ్బంది ఎవరు కూడా అతనికి ఆ వివరాలు చెప్పడానికి ఇష్టపడలేదు. సో తిరిగి హోటల్కి వచ్చిన రాజు రాజు దర్బార్ లాగా ఫస్ట్ ఒక మెసెంజర్ను పంపి, అంటే ఫస్ట్ ఒక బంటును, ఒక మెసెంజర్ పాస్ చేసి రాజుగారు వస్తున్నారు అనేసి షోరూమ్కి ఇన్ఫామ్ చేసి, తర్వాత రాజుగారు వెళ్ళాక వాళ్ళు ఇచ్చే గౌరవంతో అప్పుడు రాజుగారు 10 రోల్స్ రాయ్స్ కొన్నారు. ఇమీడియట్లీ భారతదేశానికి వచ్చినాక 10 రోల్స్ రాయ్స్ కార్లకు చీపిరి కట్టి వీధుల్లో ఓడిపించారు. ఇది తెలుసుకున్న రోల్స్ రాయ్స్ కంపెనీ ప్రతినిధులు, ఆ రోల్స్ రాయ్స్ ప్రతినిధులు రాజుగారి దగ్గరికి వచ్చేసి మా కంపెనీ కార్లను మీరు వాడడానికి వీల్లేదనేసి వాళ్ళు ఒకటి రాజుగారిని డిమాండ్ చేస్తారు. సో రాజుగారు నేను వాడతాను, మీకు అమౌంట్ పే చేస్తాను, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదనేసి రాజుగారు చెప్పారు. సో అప్పుడు ప్రతినిధులు, కంపెనీ ప్రతినిధులు దిగివచ్చి మాది తప్పైంది, మమ్మల్ని క్షమించండి అనేసి వాళ్ళు రిక్వెస్ట్గా రాజుగారిని కోరడంతో ఆ రోడ్లు ఊడిపించే కార్యక్రమాన్ని రద్దు చేసి వాటిని ఇతర అవసరాలకు వాడుకున్నారు. అయితే దీనిలో ఉన్న నీతి ఏంటంటే, కస్టమర్ ఫస్ట్ మనం వచ్చినప్పుడు రిసీవ్ చేసుకునే పద్ధతి పైనే మన బిజినెస్ ఆధారపడి ఉంటుంది. మనం ఒక్కసారి కస్టమర్ను ఇన్సల్ట్ చేస్తే ఆ బిజినెస్ ఎప్పటికైనా, కస్టమర్ను ఇన్సల్ట్ చేస్తే బిజినెస్ ఎప్పుడైనా పడిపోతుంది అనే దానికి ఈ రెండు ఉదంతాలు మీరు తీసుకోవచ్చు. కానీ ఇది Alekya pickles అనేది కోలుకొని దెబ్బ తగిలింది. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే పద్ధతి, భాష, విధానం అది ఏ ఒక్క మగవారు కూడా మాట్లాడే విధంగా మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ అలేఖ్య అనే అమ్మాయి బయటికి వచ్చి ఓపెన్గా సారీ అనేసి అపాలజీ చెప్పాల్సిందేననేసి ఆ నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు.